V Cardiac Multi Speciality Hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువలో.
తెనాలిలో ప్రజా ఫార్మసీ అనే మందుల షాపు మన గౌరవ మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారి చేతుల మీదుగా ఓపెన్ అయిందండి. ఇదిగో ప్రతి సామాన్యుడికి అందుబాటు ధరల్లో నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారండి. మరి ఆర్డర్ ప్రకారం ఎలాంటి మందులైనా తెప్పించేస్తున్నారండి. రాత్రి పదకొండు గంటల ముప్పై నిమిషాల వరకు ఎప్పుడు తెరిచే ఉంచేస్తున్నారండి. ఇదిగో అల్లో గాంధీ చౌక్ లేదు, అక్కడ నెహ్రూ రోడ్లోనండి. ఇదిగో మర్చిపోండి, చాలా తక్కువ రేట్లకే నాణ్యమైన మందులు ఇచ్చేస్తున్నారు. ఉంటానండి మరి. ఆయ్.
పంచాయతీరాజ్ వ్యవస్థలో నూతన అధ్యాయానికి తెరతీసే విధంగా పంచాయతీరాజ్ మరియు గ్రామీణాభివృద్ధి శాఖ డివిజనల్ అభివృద్ధి అధికారి కార్యాలయాన్ని తెనాలిలో రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్తో వర్చువల్గా మాట్లాడిన మంత్రి మనోహర్ కార్యాలయం యొక్క ప్రాముఖ్యతను వివరించారు. ఉద్యోగులతో మంత్రి మనోహర్ మాట్లాడుతూ ప్రభుత్వానికి ప్రజలకు వారధిగా ఉంటూ ప్రజలకు సేవ చేసి మెప్పు పొందే విధంగా కృషి చేయాలని కోరారు. తొలుత మంత్రి మనోహర్కు అధికారులు ఘన స్వాగతం పలికారు.
ఆన్ పార్ విత్ ఆర్డీఓ ఆఫీస్కి సమాంతరంగా డిడిఓ ఆఫీస్ అనేది ఫంక్షన్ చేస్తుంది. దానివల్ల అడ్మినిస్ట్రేషన్లో ఎఫిషియన్సీ, స్పీడు, ప్రజా సమస్యల్ని సత్వరం పరిష్కరించడానికి దోహదపడుతుందని మన గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు భావించి ఈ పంచాయతీరాజ్ వ్యవస్థలో ఈ నూతన అధ్యాయాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.
రాజ్యాంగ సవరణ స్ఫూర్తితోటి పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి శాఖల్లో ఆ, సంస్కరణలో భాగంగా ఈ రోజున రాష్ట్రంలో డెబ్బై ఏడు డివిజన్ డివిజనల్ డెవలప్మెంట్ కార్యాలయాలను కార్యాలయాలను ప్రారంభిస్తున్నాం. దాని దానికి విచ్చేసిన గౌరవ శాసనసభ్యులు చిత్తూరు ప్రభుత్వ శ్రీ ఆర్ఓ శ్రీధర్ గారికి, పూతలపట్టు శాసనసభ ఈ పంచాయతీరాజ్ శాఖ చేపట్టిన తర్వాత instrumental backbone of the entire state administration. Seventy percent మనది ఆ, ఆ, గ్రామాలతో ఉన్న రాష్ట్రం ఉంది. ఓన్లీ అడ్మినిస్ట్రేటివ్ అవుట్పుట్ దృష్టిలో పెట్టుకొని, ప్రతి ఒక్కరిని ద- ఆ, దృష్టిలో పెట్టుకొని ఈ ఈ ప్రమోషన్స్ ని ముందుకు తీసుకెళ్ళాం. మా ఫాదర్ ఒక కానిస్టేబుల్ గా స్టార్ట్ అయ్యారు. ఆయన ఏఎస్ గా అయ్యేటప్పటికి మా ఇంట్లో ప్రతి చిన్న ప్రమోషన్ కూడా పండగే ఉండదు మాకు. ఒకసారి స్థానిక ఎమ్మెల్యే చెప్పాలి, లేదంటే ప్రమోషన్ ఇవన్నీ చెప్పాలి. ఆ బాధ అవగాహన బాగా తెలిసి ఇళ్ళలో ఎలా ఉంటుంది అనేది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని పదివేల మందికి ఎలాంటి సిఫార్సు లేకుండా కేవలం మెరిట్ ద్వారా వాళ్ళకు చాలా బ- బలమైన ఎక్సైజ్.
Thank you on behalf of all the people of Tenali division, sir, for giving us this opportunity. మీరు ఎప్పుడూ అంటున్నట్టుగా వ్యవస్థ నిర్మాణం అనేది చాలా కష్టమైన పని. కానీ ఆ వ్యవస్థకి మీరు గౌరవమే కాదు, ఒక ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తీసుకొచ్చారు మీరు పంచాయతీరాజ్ వ్యవస్థకి ఈ రోజున. సో మరొకసారి వీళ్ళందరి ద్వారా మీ నాయకత్వంలో గ్రామాల్లో ఆ మార్పు అనేది మనందరం కూడా ఖచ్చితంగా ప్రజలకి అందించగలుగుతాం sir. So having a divisional development officer office is giving them more responsibility and also ఖచ్చితంగా అకౌంటబిలిటీ కూడా పెరుగుతుంది సార్. ఎందుకంటే ఈ ఎన్ఆర్ఈజిఎస్ సోషల్ ఆడిట్స్ కానివ్వండి, క్షేత్రస్థాయిలో పర్యవేక్షణ అనేది ఎప్పటికప్పుడు మనం చేసుకుంటూ ఉంటేనే ఈ వ్యవస్థని ఆ, మీ నాయకత్వంలో ఇంకా ముందు తీసుకెళ్తాం sir. So thank you very much for building up the structure once again. Thank you, sir.
Thank you.
నమస్కారం సార్, నేను తెనాలి డిడిఓ కుసుమ శ్రీదేవి సార్ నా పేరు. తమరి దయ వల్ల సార్ మాకు ఎప్పటి నుంచో స్టాగ్నేషన్ ఉన్న పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్లో నేను దాదాపు ఇరవై సంవత్సరాలు ఎంపీడీఓగా పనిచేశారు సార్. డైరెక్ట్ డైరెక్ట్ రిక్రూట్ ఎంపీడీఓగా సెలెక్ట్ అయ్యి ఇప్పుడు మేము డీడీఓలు అయిన తర్వాత కూడా మాకు ఎలాంటి పవర్స్ లేని పరిస్థితుల్లో మాకు ఈ డీడీఓ పోస్ట్కి ఒక సమర్థతని చేకూర్చి డీడీఓ పోస్ట్ అనేది డివిజన్ లెవెల్లో ఒక అధికారి ఉన్నారు అనే గుర్తింపుని తెచ్చిన తమరికి ఈ పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ తరఫున నా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సార్. అంతేకాదు సార్, తమరు వచ్చిన తర్వాత పంచాయతీ డిపార్ట్మెంట్ అంటేనే ఎటువంటి ప్రమోషన్స్ లేని డిపార్ట్మెంట్ అని పేరుగాంచిన అందరూ కూడా ఒక నిరాసక్తకి నిరాశకిలోనే పనిచేస్తూ ఉన్న టైంలో సార్, అనతి కాలంలో చాలా తక్కువ కాలంలో పదివేల మందికి పైగా ప్రమోషన్స్ ఇచ్చి ఈ డిపార్ట్మెంట్ని ఎంతో స్ట్రెంగ్తన్ చేసిన మీ దయను మేము ఎప్పటికీ కూడా మర్చిపోలేము సార్. తమరు తమరికి సహకరించిన అధికారులు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, అలాగనే పంచాయతీరాజ్ కమిషనర్ గారు, మీరు డివిజనల్ స్థాయిలో సార్ మేము ఇలాంటి పోస్ట్ చేస్తామని మాకు ఇలాంటి అధికారాలు, పంచాయతీ అధికారాలు, పంచాయతీలకు సంబంధించిన అధికారాలు కూడా డెలిగేట్ చేసి మాకు ఒక సమర్థవంతమైన అధికారిగా డివిజన్ స్థాయిలో స్థానం కల్పించినందుకు తమరికి మా అధికారులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను sir.
Thank you.
Thank you sir.
Thank you Sri.
కోసం వర్షంలో పాపం ఇబ్బంది పడుతుంటే ఇమీడియట్గా టార్పాలిన్ తెప్పించి ఇప్పించాను. అట్లా మహిళా రైతులు ఎంతమంది ఉంటారు అక్కడ చివలూరులో?
ఉంటారు సార్.
అంటే మోస్ట్లీ అక్కడ ఎయిటీ పర్సెంట్ ఎస్సీ పాపులేషనే కదా?
ఒక వాళ్ళు. Yes sir.
Eighty percent S C population, కరెక్టేనా నా అంచనా?
Yes sir.
Eighty. So అందులో నేనే సర్ప్రైజ్ అయ్యాను. చాలామంది కౌలు రైతులే కాదు, వాళ్ళు సొంతంగా వ్యవసాయం చేసుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆరు ఎకరం, ఎకరం, రెండు ఎకరాల లోపు మహిళా రైతులు కూడా ఉన్నారు దాంట్లో. ఆ రోజు నేను నేను ఇంటరాక్ట్ అయింది ఒక ముగ్గురితో ఇంటరాక్ట్ అయింది మహిళా మహిళా రైతులతో.
అవును సార్.
ఆ ముగ్గురు కూడా ప్రతిసారి వాళ్ళ చేతుల మీదుగానే కష్టపడి పొలం పనులు చేసుకుంటూ పంట చేసుకుంటున్నారు.
అవును సార్.
వాళ్ళకి ప్రత్యేకంగా మీరు ఎప్పుడైనా కూర్చుని వాళ్ళతో డిస్కస్ చేశారా, ఏమైనా నీడ్స్ ఉన్నాయా, ఏం చేయాలనేది?
అంటే మీటింగ్స్ కండక్ట్ చేసినప్పుడే అడుగుతున్నాం సార్, ఏమన్నా సమస్యలు ఉన్నాయా, ఫర్దర్గా మీకు గవర్నమెంట్ నుంచి ఏమన్నా సహాయం కావాలా, మీరు ఏమనుకో ఏమన్నా కావాలని అడు అడుగుతున్నారనేసి అడుగుతున్నాం సార్. ప్రత్యేకంగా అంటే మ- ప్రత్యేకంగా రైతులకు సంబంధించి అయితే పెట్టలేదు సార్, రాలేదు సార్.
మీ మీద రాదా ఇన్ఫర్మేషన్? ఓకే. సో ఇప్పుడు భద్రతా పరంగా మహిళలు ఏం కోరుకుంటున్నారు
సార్ భద్రతా పరంగా అంటే ఇప్పుడు ఏదైనా ఒక సమస్య రాకముందే వాళ్ళు, ఒకవేళ సమస్యలోకి వెళ్ళే ముందే వాళ్ళు దానిలో నుంచి బయటపడాలనుకుంటున్నారు సార్. ఈ శక్తి యాప్ కూడా మనకి ఎంతో యూస్ఫుల్గా ఉంది సార్.
అంటే చివలూరు జనరల్గా పీస్ఫుల్ ఏరియానే కదా, అక్కడ డొమెస్టిక్ వైలెన్స్ ఉందా?
అది ఏదైనా సమస్యలోకి వెళ్ళే. అవును సార్. లేదు సార్.
కేసెస్ లేవా?
అంటే డొమెస్టిక్ వైలెన్స్ అంటే సార్ ఉంటాయి సార్, అన్- అంటే అన్ని ఎక్కువైతే ఏం బయటకైతే అంత స్థాయిలో ఏం లేవు సార్, ఎఫ్ఐఆర్ అయ్యే అంత స్థాయిలో ఏం లేవు సార్.
ఎఫ్ఐఆర్ వీళ్ళు నమోదు చేస్తే కదా, కంప్లైంట్ ఉందా లేదా మీరు చెక్ చేసుకోవాలి.
ఒక
ఎఫ్ఐఆర్ డొమెస్టిక్ వైలెన్స్ లేదా అక్కడ? ఉన్నాయి, నా దృష్టికి వచ్చినాయి.
ఉంటుంది సార్, ఉండకుండా ఉండదు, ఉంటుంది ఉంది సార్.
ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్స్లో రెండు మూడు సార్లు నా దృష్టికి వచ్చినాయి. మరి ఇప్పుడు నేను అనేది
కౌన్సిలింగ్ ద్వారా సెటిల్ అయ్యింది.
ఒక ఒక శక్తి యాప్ ద్వారానో లేకపోతే ఇంకే ద్వారానో సమస్యలు పరిష్కారం అవుతాయని కాదు. మీరు గ్రామంలో మీరు ఉంటారు కాబట్టి మీ పైన ఒక నమ్మకం పెరగాలంటున్నా ప్రజల్లో.
ఎస్ సార్, ఖచ్చితంగా సార్.
ఆమె ఉంది, ఆమెని పోయి కలవచ్చు మనం ధైర్యంగా, ఆమె ద్వారా ఇమీడియట్గా ఎస్ఐకి ఫోన్ చేస్తారు లేకపోతే సిఐకి ఫోన్ చేస్తారు అనే ఒక కాన్ఫిడెన్స్ పెరగాలి.
అలా ఉన్నారు సార్,
అది మీరు కంపల్సరీగా మీకు ఇచ్చే డ్యూటీస్తో పాటు door to door reach out అనేది అందరూ అవ్వాలి.
చెప్తున్నారు sir.
ఇక్కడ ఉన్న సచివాలయ సిబ్బంది అందరూ కూడా నేను కోరుతున్నాను.
Yes sir.
మీరు ప్రతి చోట నేను చెప్తున్నాను, ఎంపీడీఓ గారు కూడా చెప్పాను లాస్ట్ టైము, కమిషనర్ గారు కూడా చెప్పాను, గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం సిబ్బంది వారానికి ఒక రోజు డోర్ టు డోర్ కోసం మీరు కేటాయించుకోవాలి కంపల్సరీ. ఇది మీరు డోర్ టు డోర్ వెళ్తేనే మీ రీచ్ పెరుగుతుంది, ప్రజలు కూడా మిమ్మల్ని చూసి ఇమీడియట్గా గుర్తిస్తారు.
Yes sir. Yes sir.
ఈ విధంగా మనం రెస్పాండ్ అవ్వచ్చు అనేది మీకు కూడా ఒక అవగాహన పెరుగుతుంది.
Yes sir.
ఆఫీస్లో కూర్చున్నంత మాత్రాన మనకు ఆ అవగాహన పెరగదు, ఎందుకంటే each problem will be different, అవునా కదా?
అవును సార్. అవును సార్.
Each family will have a different problem.
అవును sir.
So దాన్ని మీరు బేస్ చేసుకుని ఎంత ఎక్కువ మంది కలగలిగితే మీకు అంత అంత ఎక్కువ నాలెడ్జ్ పెరుగుతుంది మీకు.
Yes sir.
Sir అందరూ కూడా మన ఆఫీసర్స్ అందరూ
ఎవరు రాలేదా తెనాలి కాన్స్టిట్యున్సీ నుంచి ఇక్కడ?
స్నేహ, ఎక్కడ చేస్తుంటారు మీరు?
కొలకలూరు త్రీ సచివాలయం సార్.
ఓకే, చెప్పండి చెప్పండి.
మహిళా పోలీస్గా చేస్తున్నాను సార్. ఇప్పుడు మేడం చెప్పినట్టు అవేర్నెస్ క్యాంపెయిన్స్ చేస్తాం సార్. స్కూల్లో, ఏరియాలో అంగన్వాడీ టీచర్స్తో కోఆర్డినేట్ చేసుకొని చైల్డ్ మ్యారేజెస్ గురించి, ఇలా ఇంకా ఇల్లీగల్గా ఏమన్నా బెల్ట్ షాప్స్ అలా ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ ఎస్ఐ గారు అడిగితే ఇస్తాం సార్.
ఎవరికి ఇచ్చారు ఇన్ఫర్మేషన్?
ఇస్తాం సార్.
మీ దగ్గర ఉంటుందా సమాచారం? బెల్ట్ షాపులు ఎక్కడ ఉన్నాయి మన ఊర్లోనే?
ఎస్ సార్, ఉంటుంది సార్.
ఉంటుందా? ఎక్కడి నుంచి వస్తుంది మీకు ఆ సమాచారం?
ఊళ్ళో అదే ప్రజల్ని కానీ లేకపోతే ఆల్రెడీ ఇప్పుడు మేము ట్రాన్స్ఫర్లో వచ్చాం కాబట్టి ఇంతకు ముందు నుంచి ఆ ఊర్లో బాగా తెలిసిన వాళ్ళు ఉంటారు కదా సార్, వాళ్ళ వాళ్ళ సోర్సెస్ ద్వారా సార్ కొంచెం అంగన్వాడీ టీచర్లు కానీ ఆశా వర్కర్లు కానీ అంటే ప్రజలతో కొంచెం ఇంటరాక్ట్ అయితే కొంతమందిని మనం కొంతమందితో తెలుసుకుంటాం కదా సార్. అలా
ఇప్పుడు మిమ్మల్ని మిమ్మల్ని ఊర్లో అందరు గుర్తిస్తారా?
మా అంటే మా హాఫ్ పేట పంచాయతీ
ఈమె స్నేహ మహిళా పోలీస్ అని చెప్పి అందరు గుర్తిస్తారా?
మహిళా పోలీస్ అని గుర్తిస్తారు సార్, స్నేహాన్ని కాదు.
అదే అంటే నేను అనేది you as an individual మిమ్మల్ని చూడగానే ఈమె మహిళా పోలీస్ అని గుర్తిస్తారా ఊర్లో?
అలా సార్, ఓకే గుర్తిస్తారు సార్. అంటే మేము వచ్చి రీసెంట్గా టూ థౌజండ్ పాపులేషన్ ఉంది సార్.
మీకు ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉన్నాయి కొలకలూరు త్రీలో? ఎన్ని హౌస్ హోల్డ్స్ ఉన్నాయి కొలకలూరు త్రీలో?
Sixty four four hundred households ఉంటాయి sir.
Okay, four hundred households visit చేశారా?
సర్వే సర్వే వైజ్ అన్ని క్లస్టర్లు మ్యాక్సిమం వెళ్తాం సార్.
సో అక్కడ మీకు ఇప్పటివరకు ఏమైనా వచ్చినాయా మీ దృష్టికి చైల్డ్ మ్యారేజెస్?
చైల్డ్ మ్యారేజెస్ అయితే ఇప్పటివరకు ఏం రాలేదు సార్ మేము వెళ్ళిన తర్వాత.
ఓకే, కొలకలూరు కొలకలూరు త్రీ అంటే ఏరియా వస్తుంది?
కాకపోతే హాఫ్ పేట సార్.
హాఫ్ పేటలో వస్తుంది. హాఫ్ పేట వరకేనా లేకపోతే?
హాఫ్ పేట వరకే sir. Half Peta Zakir Hussain Nagar sir.
half పేటలో Four hundred house holds ఉండవా?
Two thousand population. Half Peta Zakir Hussain Nagar sir.
అట్లా చెప్పు మరి. అంటే రెండు habitations.
Yes sir.
Okay, so అక్కడ ఎక్కువగా ఏం ఎంప్లాయ్మెంట్ తీసుకుంటారు లేడీస్?
Ladies sir ఎక్కువ పొలాల్లో ఎక్కువ వెళ్తూ ఉంటారు సార్.
ఫామ్ లేబరే కదా.
Yes sir.
మరి వాళ్ళకి ప్రత్యేకంగా వ్యవసాయంలో సంబంధించిన సమస్యలు కానివ్వండి, అక్కడ యూరియా గురించో వరి గురించో లేకపోతే విత్తనాల గురించో సరిగా మాకు పని దొరకడం లేదనో అట్లా ఏమైనా మీతో డిస్కస్ చేశారా?
లేదు సార్. పొద్దున్నే లేస్ అంటే వాళ్ళు ఎక్కువ ఫార్మింగ్కి కూలి పనులకే వెళ్తారు సార్, పొలం వెళ్తారు.
పొలం అక్కడ ఆ ఏరియాలో చేసుకుంటారా వాళ్ళు ఇటు కొలకలూరు వరకు వస్తారా?
లేడీస్ ఎక్కువ అక్కడే అదంతా ఎక్కువ పొలాలు ఉంటాయి కాబట్టి ఎక్కువ అక్కడే వాళ్ళకి దొరుకుతుంది సార్.
చదువుకున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు మహిళలు దాంట్లో?
చదువుకున్న వాళ్ళు ఇప్పుడు రీసెంట్గా చేస్తున్న వాళ్ళు, మేము ఈ కౌశలం సర్వే చేసాం కాబట్టి సార్ కొంతమంది లేడీస్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు, prepare prepare అవుతూ ఉన్నారు sir.
ఇప్పుడు household survey household household survey అయిపోయిందా?
ఎస్ సార్, కౌశలం సర్వే అయిపోయింది సార్.
అయిపోయిందా?
ఓకే,
ఎంతమంది అక్కడ ఇంటర్మీడియట్ అండ్ అబవ్ ఉంటారు ఆ టూ థౌజండ్లో?
అండ్ జెంట్స్ లేడీస్ మొత్తం కలిపా సార్?
ఒక్క లేడీస్ వరకు నేను అడుగుతున్నా.
ఒక లేడీస్ వరకు మేము సర్వే చేసినంత వరకు sir eighteen eighteen above eighteen
eighteen ఎయిటీనేనా? Eighteen and above age కాదా మనం అడిగేది?
eighteen above sir intermediate.
Intermediate and degree చదువుకున్న వాళ్ళు ఈ రెండు వేలలో ఎంతమంది? మీ హౌస్ హోల్డ్ సర్వేలో ఎంత వచ్చింది, ఎంతమంది వచ్చారు?
మా హౌస్ మొత్తం టూ థౌజండ్ పాపులేషన్లో అరౌండ్ ఒక ఫిఫ్టీ సార్, Fifty fifty.
ఫిఫ్టీ. వీళ్ళంతా ఊర్లోనే ఉంటారా బయట ఉంటారా?
కొంతమంది వేరే దగ్గరికి వెళ్ళి, కొంతమంది మ్యారేజ్ చేసుకొని వేరే దగ్గరికి వెళ్ళి జాబ్ చేస్తూ ఉంటారు, కొంతమంది కొంతమంది కాంపిటేటివ్కి ప్రిపేర్ అవుతూ ఉన్నారు.
సో వీళ్ళందరినీ మోటివేట్ చేసి ఒక ఎస్హెచ్జిగా మీరు సర్వీస్ ప్రొవైడ్ చేసేటట్టు మన అమరావతి ఏరియాలో హౌస్ కీపింగ్కి, తర్వాత కేటరింగ్ సర్వీసెస్కి, గవర్నమెంట్ ఫంక్షన్స్కి, అటువంటి వాటికి మీరు వాళ్ళని ఉపయోగించుకునే విధంగా మోటివేట్ చేయకపోయారు.
తప్పకుండా చేస్తాం సార్, చేస్తాం సార్, తప్పకుండా
వాళ్ళు కూడా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ ఇచ్చినట్టు అవుతుంది కదా.
తప్పకుండా చేస్తాం సార్.
ఎప్పుడు చేస్తావు?
ఈ రేపటి నుండే స్టార్ట్, ఈ రోజు సాయం వెళ్ళిన తర్వాత నుండే స్టార్ట్ చేస్తాం సార్.
ఓకే, జనవరి ఫిఫ్టీన్త్ కల్లా నువ్వు మాకు రిపోర్ట్ ఇవ్వగలుగుతావా?
తప్పకుండా సార్,
ఎంతమంది అట్లా ఆసక్తిగా ఉన్నారు, ఎంతమందికి మనం ట్రైనింగ్ ఇప్పించవచ్చు, ఎంతమందిని మనం ఫర్దర్గా ఎంప్లాయ్మెంట్ ఆపర్చునిటీస్ పెంచడానికి మనం హ్యాండ్ హోల్డింగ్ చేయొచ్చు అనేది నువ్వు ఫిఫ్టీన్త్ కల్లా చేస్తారా?
అలాగే సార్, తప్పకుండా ఇస్తాం sir.
Fifteenth లోపు ఇవ్వండి, టెన్త్ కల్లా ఇవ్వండి, టెన్త్ జనవరి కల్లా.
Okay sir, okay sir, thank you sir.
ఓకేనా? right, కూర్చోండి. ఇంకెవరైనా వాళ్ళు కూడా మీకు రుణపడి ఉంటారు, వాళ్ళు కూడా గుర్తుపెట్టుకుంటారు. ఇప్పుడు ఒక ఆఫీసర్ ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోతున్నప్పుడు గతంలో ఎట్లా ఉండేది? ఊర్లో ఊరేగించేవాళ్ళు, దండలు వేసేవాళ్ళు, పూలు వేసి సన్మానం చేసేవాళ్ళు. ఈరోజు ఎక్కడ కనపడుతుందో చెప్పండి ఆ విధంగా? అవునా? ఆ ఆత్మీయత అనేది మీరు వదులుకోబాకండి. మీరు చేస్తున్న ప్రతి పని కూడా కొంచెం సహాయం అందిస్తే, మంచి మనసుతో చేస్తే ఖచ్చితంగా వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు మిమ్మల్ని. ఎందుకంటే you are you are like bridges, మీరు వారధులుగా ఉండాలి గవర్నమెంట్కి, క్షేత్రస్థాయిలో జరుగుతున్న కార్యక్రమాలకి. సో అందుకని ఇంత నిర్మాణం, ఇంత వ్యవస్థ ఇన్ని పూర్తయినా కూడా అంతిమంగా మనం చేయాల్సింది ఏంటంటే ఆ హ్యూమన్ టచ్ అనేది మనం వదులుకోకూడదు, అది చాలా అవసరం. చివరిలో నేను ఇన్సిడెంట్ చెప్తున్నా మీకు. నేను కార్ దిగిన చోటే పాపం ఆమె ఒక్కతే నిల్చుని పాపం వర్షాన్ని ఎట్లా, వర్షం పడుతుంటే ఎట్లా కాపాడుకోవాలి తన ధాన్యాన్ని టెన్షన్లో ఉన్నప్పుడు ఇమీడియట్గా ఒక టార్పాలిన్ తెప్పించిస్తే పాపం ఆమె కళ్ళలో ఆనందం, సంతోషం. అంటే ఎంత ఉంది సరుకు, పెద్దగా లేదు, హాఫ్ ఏకర్ పాపం. ఏమ్మా పాప లేదు, నేను అనేది కాదు కదా సార్, డ్యూటీ మనం చేయగలిగే పరిస్థితిలో ఉన్నాం. వాళ్ళు చేయించుకోలేరు, చేయగ చేయలేరు కూడా పాపం. అవునా? ఇప్పుడు మనకి భగవంతుడు అవకాశం ఇచ్చాడు, మనకి ప్రజలు కూడా అవకాశం ఇచ్చారు. ఆ అవకాశాన్ని మనం వాళ్ళ కోసం ఉపయోగించుకునే విధంగా చేయాలి. అది మీరు కొంచెం గమనించండి. అంతేగాని మనం Authority ఉంది, పవర్ ఉంది కదా అంటే మనం మన పని మనం చేసుకుంటూ పోతే అది హ్యూమన్ టచ్ ఉండదు, human touch ఉండదు.
Sir, uh, good morning, sir. Uh, sir, it's my pleasure to welcome you today. And uh, we are honored uh, that.
గత ముప్పై సంవత్సరాలుగా బార్న్ ఎండిఓ, డైడ్ ఎండిఓ అని మేము అనుకునే వాళ్ళం అనమాట. బార్న్ ఎం అంటే ఎంపీడీఓగా మనం రిక్రూట్ అయితే మళ్ళీ రిటైర్మెంట్ అయ్యే వరకు కూడా ఎంపీడీఓగానే ఉండేవాళ్ళు. ఇతర డిపార్ట్మెంట్స్ని కంపేర్ చేసుకుంటే, రెవెన్యూ డిపార్ట్మెంట్ని కంపేర్ చేసుకుంటే, జూనియర్ అసిస్టెంట్ అయినా కూడా తహసీల్దార్, ఆ తర్వాత ఆర్డీఓ స్థాయికి వెళ్ళిపోయినా కూడాను ఎంపీడీఓస్ ఈ డిపార్ట్మెంట్లో కొంచెం స్టాగ్నేషన్ అనేది ఉండేది. చాలా మేము కూడా గ్రూప్ వన్లో ఫస్ట్ రిక్రూట్ అయినప్పుడు ఎందుకు ఎంపీడీఓగా తీసుకున్నారు, ఈ పోస్ట్ ఎందుకు తీసుకున్నారని కొంత డిస్కరేజ్ చేసిన మాట అయితే వాస్తవం. మేము కూడా కొంత బాధపడ్డాము. కానీ గవర్నమెంట్ మారిన తర్వాత మన డిప్యూటీ సీఎం గారు చాలా వినూత్నమైన ఆలోచనలు తీసుకుంటూ వచ్చారు. జిఎస్డబ్ల్యూఎస్ అనేది ఒక కొత్త డిపార్ట్మెంట్ని తీసుకొచ్చారు. రీసెంట్గా జిఎస్డబ్ల్యూఎస్లో ఒక కొన్ని పోస్టులు కూడా క్రియేట్ చేయడం జరిగింది. డి జిఎస్డబ్ల్యూఎస్ డిప్యూటీ ఎంపీడీఓ అని ఒక పోస్టును కూడా క్రియేట్ చేసి కంటిన్యూస్గా మానిటరింగ్ అనమాట. ప్రతి యాక్టివిటీ, ప్రతి సర్వే కూడా వాళ్ళ ద్వారా మానిటరింగ్ చేస్తూ ఉన్నారు. అండ్ ఫంక్షనరీస్ అందరినీ కూడా ప్రజలకి దగ్గర చేసే ఉద్దేశంతో ప్రతి సర్వే కూడా వాళ్ళకి తెలియాలని చెప్పేసి క్లస్టర్స్ వైజ్గా సర్వేస్ కూడా వాళ్ళకి అప్పగించడం జరిగింది. దాని ద్వారా ఏమవుతుందంటే ప్రజలకి చాలా సులభంగా పాలన అనేది అందుతూ ఉంది. రీసెంట్గా జరిగిన కౌశాలం survey is the one of the example. ఆ సర్వే మనం చేశాము. చేసిన తర్వాత నిన్న డిసెంబర్ రెండవ తారీఖు నుంచి కూడా కౌశాలం ఆన్లైన్ ఎగ్జామ్స్ కండక్ట్ చేస్తూ ఉన్నారు. Twenty four twenty five pass outs, twenty three twenty four pass outs ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా కౌశాలం ఎగ్జామ్స్ జరుగుతూ ఉన్నాయి. వాళ్ళకి వెంటనే స్కోర్ బోర్డు కూడా డిస్ప్లే అవుతుంది. సెవెన్ ట్వంటీ వచ్చిన వాళ్ళు, ఫోర్ ట్వంటీ వచ్చిన వాళ్ళు, ఫైవ్ ట్వంటీ అట్లాగా స్కోర్ బోర్డ్స్ కూడా డిస్ప్లే అవుతూ ఉన్నాయి. వాళ్ళల్లో మెరిటోరియస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా రేపు సీఎం గారు ఏ విధంగా అయితే హామీ ఇచ్చారో లక్ష ఉద్యోగాలని చెప్పేసి ఆ దిశగా వాళ్ళని తీసుకువెళ్ళాలనే ఉద్దేశంతో ఈ కౌశాలం సర్వే ద్వారా ఆన్లైన్ టెస్ట్లు కండక్ట్ చేసి తర్వాత వాళ్ళకి డిఫరెంట్ డిఫరెంట్ కంపెనీస్లో కూడా వాళ్ళకి రేపు జాబ్ ఆపర్చునిటీస్ ప్రొవైడ్ చేసే కార్యక్రమం ఒకటి నడుస్తూ ఉంది. ఇలానే కాదు, వివిధ సర్వేస్లో కూడా మనం ఫంక్షనరీస్ని ఉపయోగించుకొని చేస్తూ ఉన్నాం. జి జిఎస్డబ్ల్యూఎస్లో కూడా ఒక వినూత్నంగా రెండు మూడు పోస్టులను కూడా క్రియేట్ చేశారు. ఆ విధంగా మేము ముందుకు వెళ్తా ఉన్నాం. డిఎల్డిఓ ఆఫీస్ అనేది మనం అందరం చెప్పుకున్నట్టు ఒక వినూత్నమైన ఒక ముందడుగని మనం చెప్పాలి. ఇంతకుముందు రెవెన్యూ డిపార్ట్మెంట్లో అయితే తహసీల్దార్, విఆర్ఓ, తహసీల్దార్, డిటి, తహసీల్దార్, ఆర్డీఓ, జేసీ, కలెక్టర్ ఇట్లాగా ఒక అంచెలుగా ఉండేది. మా డిపార్ట్మెంట్లో అయితే ఎంపీడీఓ నుంచి డైరెక్ట్గా సీఈఓ, నెక్స్ట్ మానిటరింగ్ ఎవరు ఉండేవాళ్ళు కాదు. సీఈఓ గారు యాభై ఏడు మండలాలని మానిటర్ చేసుకోవడం అంటే చాలా చాలా కష్టంగా ఉండేది. ఇప్పుడు డిఎల్డిఓ గారు, DO DDO గారు వచ్చారు కాబట్టి కొంత బర్డెన్ అనేది సీఈఓ గారి మీద కూడా తగ్గుతుంది. ఎక్కడికక్కడ డివిజన్లో ఒక అధికారి ఉండడం వల్ల ఆ ఏడెనిమిది మండలాలని మానిటర్ చేసుకోవడం, కీన్ అబ్జర్వేషను, రిపోర్ట్స్ పరంగా కానీ ఎక్కడైనా బ్యాక్లాగ్స్ ఉండడం ఇలాంటివన్నీ చూసుకోవడానికి కూడా చాలా ఫీజిబుల్గా ఉంది. చాలా మేము సంతోషిస్తున్నాము. మా డిపార్ట్మెంట్ తరపున ప్రత్యేకంగా డిప్యూటీ సీఎం గారికి మరియు కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. Thank you.
Kalyan గారికి కూడా హృదయపూర్వక నమస్కారం. నేనైతే ఈ పాయింట్ ఆఫ్ వ్యూని ఎలా చూస్తానంటే, జనరల్గా ఉద్యోగస్తులు అందరూ కూడా హక్కుల మీద ఎక్కువ మాట్లాడుకుంటూ ఉంటారు. నేను ఎక్కువ గమనించింది ఏంటంటే, నాకు ఈ హక్కు ఉంది, ఈ హక్కు ఉంది, లేకపోతే నేను ఫలానా, నాకు ఒక అసోసియేషన్ ఉంది, నేను ఒక సంఘం, నేను ఒక కులం, ఇది మాట్లాడుకుంటూ ఉంటారు. వాస్తవంగా మాట్లాడుకోవాల్సింది ఏంటంటే బాధ్యత. ఎందుకు అనిపిస్తుందంటే, నాకు ఒక బిల్డింగు, ఒక గవర్నమెంట్ మంచి ఉద్దేశంతో ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చి డివిజన్ లెవెల్లో లేకపోతే ఒక ఆఫీసు, ఒక డిపార్ట్మెంట్లో ఒక డెవలప్మెంట్ కనుక తీసుకుంటే గవర్నమెంట్ ఉద్దేశం మంచిదే. కానీ మనం రేపు దీన్ని నీరుగార్చే పని చేయకూడదు. ఖచ్చితంగా రెగ్యులర్ అటెండెన్స్ రావాలి. చ దీంట్లో ఏమేమైతే దీనికి జాబ్ చార్ట్ ఉందో అది పబ్లిక్ ఎలాంటి సర్వీస్ ఇస్తామో నామినిక్లేచరు, అట్లాగే మన డ్యూటీ విధి విధానాలు మనం ఎలాగా అనేది బాధ్యతగా ప్రతి ఒక్కళ్ళు ఉద్యోగి బాధ్యతగా వ్యవహరిస్తేనే వ్యవస్థలో పేరు. ఒక వ్యక్తి చేసే తప్పు లేకపోతే ఎవేజన్, తప్పించుకొని పోవడమో, అది వ్యవస్థలో గవర్నమెంట్ ఎంత మంచి సిద్ధాంతాలు తీసుకొచ్చినా మీరు ప్రాపర్గా కనుక లేకపోతే అది నెగిటివ్ ఇంపాక్టే ఖచ్చితంగా. అలా ఉండకూడదు. అది నేను కోరుకునేది.